హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SR NAIDU. ఈరోజు భజన పోటీ గురించి శ్రీకృష్ణాష్టమి జన్మదిన సందర్భంగా భజన పోటీ నిర్వహిస్తున్నటువంటి గ్రామం గురించి, వాటి నియమాల గురించి, బహుమతుల గురించి వివరిస్తున్నాను. తప్పకుండా చెప్పే ముందు మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఈ విషయాన్ని అందరికి షేర్ చేయండి.
शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్ర స్థాయి భజన పోటీలు నిర్వహించబడుతున్నటువంటి గ్రామం పుటాందొడ్డి గ్రామం, ఎర్రవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. తేదీ వచ్చేసి ఇరవై ఆరవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. అందరూ ఎనిమిది గంటలకు భజన ప్రారంభమవుతుంది. ఆ సమయం లోపల వచ్చి భోజన కార్యక్రమాలు ముగించుకొని భజన పోటీలో పాల్గొనవలసిందిగా గ్రామస్తులు కోరుతున్నారు. అలాగే ఈ పోటీకి బహుమతులు: ఒకటవ బహుమతి దాత అంతెబోయిన వెంకటేష్ యాదవ్ గారు, సన్ ఆఫ్ పెద్ద నాగన్న యాదవ్, ఇరవై వేల రూపాయలు మొదటి బహుమతి. రెండవ బహుమతి మూల సోమన్న యాదవ్ సన్ ఆఫ్ చెన్నప్ప యాదవ్, పదహైదు వేల రూపాయలు. మూడవ బహుమతి దాత రంగన్న యాదవ్ రత్నయ్య యాదవ్ సన్ ఆఫ్ పన్నెండు వేల రూపాయలు. నాలుగవ బహుమతి వచ్చేసి పర్ల మహేష్ యాదవ్ సన్ ఆఫ్ తిప్పన్న యాదవ్, పదివేల రూపాయలు. ఐదవ బహుమతి దాత పుటాందొడ్డి గుడి దాతలు ఇచ్చిన ఇచ్చారు ఎనిమిది వేల రూపాయలు. తర్వాత ఆరవ బహుమతి దాత బండమీది రవి యాదవ్ సన్ ఆఫ్ కృష్ణన్న యాదవ్ ఆరు వేల రూపాయలు. ఏడవ బహుమతి రాజు యాదవ్ సన్ ఆఫ్ గోవింద్ యాదవ్ నాలుగు వేల రూపాయలు. ఎనిమిదవ బహుమతి దాత పెద్ద బీచుపల్లి యాదవ్ సన్ ఆఫ్ నడిపి నాగన్న యాదవ్ మూడు వేల రూపాయలు. తొమ్మిదవ బహుమతి దాత కొంకల పరశురాముడు యాదవ్ సన్ ఆఫ్ కృష్ణన్న యాదవ్ రెండు వేల రూపాయలు. పదవ బహుమతి దాత వచ్చేసి మూలింటి కృష్ణన్న మూలింటి కృష్ణన్న సన్ ఆఫ్ మూలింటి నారాయణ వెయ్యి రూపాయలు. జడ్జిమెంట్ దాతలు వచ్చేసి ముగ్గురు ఉన్నారు. Sriramulu Yadav son of Sanjana Yadav, Gopal Yadav son of Devanna Yadav, Kurva Chinna Maddileti Pujari son of Kurva Narayana. Okay friends, ఇవి భజన పోటీకి పెట్టినటువంటి బహుమతులు. పది బహుమతులు పెట్టారు.
అదేవిధంగా అన్నదాత, ఇంతటి మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి అన్నదాత అయినటువంటి వ్యక్తి చిన్న మద్దిలేటి యాదవ్ సన్ ఆఫ్ గొర్ల బీసన్న యాదవ్. గుడి డెకరేషన్ దాత చిన్న Chinnaiah Yadav son of Ratnaiah Yadav. Okay friends, ఇవి బహుమతులు. తర్వాత నియమ నిబంధనలు. నియమ నిబంధనలు చూడండి. ప్రతి భజన బృందంలో ప్రతి టీంలో ఎనిమిది మందికి తగ్గకుండా పన్నెండు మందికి మించకుండా ఉండవలేను. ఒక టీంలో పాడిన రాగం అదే టీంలో మళ్ళీ పాడరాదు. హార్మోనిస్టు తబలిస్టు కూడా పాడ పాడవచ్చును. తబలిస్టు హార్మోనిస్టు తప్ప మిగతా వారంతా ఒకటే గ్రామస్తులై ఉండవలేను. వారి ఆదిక ఆధార్ కార్డు కూడా తీసుకురావలేను. హార్మోనిస్టు తబలిస్టు కిరాయి వారైతే పాట పాడడానికి అవకాశం లేదు. ఒకవేళ హార్మోనిస్టు తబలిస్టు భజన బృంద సభ్యులు అందరు కలిసి ఒకటే గ్రామస్తులైతే హార్మోనిస్ట్ అయినా పాడవచ్చు, తబలిస్ట్ అయినా పాడవచ్చు. ఇది గమనించగలరు. తర్వాత ప్రతి టీంలో నాలుగు రాగాలు నాలుగు తాళాలు వేయవలేను. మద్యపానం సేవించి పోటీలో పాల్గొనరాదు. ప్రతి టీంలో మొదట శ్రీకృష్ణుని పాట తప్పకుండా పాడవలేను. న్యాయ నిర్ణేతలు మరియు గ్రామ కమిటీ వారిదే తుది నిర్ణయము. వాదోపవాదాలకు ఎటువంటి తావు లేదు. ఎంట్రీ ఫీజు వచ్చేసి మూడు వందల రూపాయలు ఎంట్రీ ఫీజు ఉంటుంది. భజన టీంలను బట్టి సమయం కూడా కేటాయించబడును. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా సౌండ్ సిస్టమ్ దాత సౌండ్ సిస్టమ్ దాత వచ్చేసి చిన్న నారాయణ యాదవ్ సన్ ఆఫ్ రాధా గోపాల్ యాదవ్. శాల్వా దాతలు గుడి శాల్వా దాతలు వచ్చేసి గుడి వాళ్ళే దాతలు ఇస్తున్నారు. అదేవిధంగా మన ఛానల్ ఎస్ఆర్ నాయుడు యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇస్తున్నటువంటి దాత పెద్ద మద్దిలేటి యాదవ్ సన్ ఆఫ్ చిన్న నాగన్న యాదవ్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా ఈ భజన పోటీ పట్ల ఏమైనా కమిటీ వారితో మీరు మాట్లాడాలనుకుంటే కింద నెంబర్లు కూడా ఉన్నాయి. ఆ నెంబర్లు వచ్చేసి పాంప్లెట్ నేను వీడియో చివర కూడా పాంప్లెట్ పెడతాను. ఆ నెంబర్లకు చూసి మీరు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియని యెడల నాకు ఫోన్ చేసి అడగమని చెప్ప చెప్పినా కూడా నేను అడుగుతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి హిందువు తప్పకుండా మన హిందువులకు సంబంధించినటువంటి వీడియోస్ చూస్తున్నప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇతర రిలీజియస్ అంటే ఒక క్రిస్టియన్ కానీ ఒక ముస్లిం కానీ ఎటువంటి చెత్త వీడియో అయినా వాళ్ళు వేలల్లో లక్షల్లో వీడియో వెళ్తాయి. కానీ మనం ఎందుకు వెళ్ళవంటే మనలో మనకు కుళ్ళు అనమాట. అలాంటివి లేకుండా మనం కూడా ఐకమత్యంగా ఉండి మన సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. అదేవిధంగా ఒక యూట్యూబర్ వీడియోస్ తీసేటప్పుడు ఇంకొక అంటే మరొక యూట్యూబర్స్ వచ్చి వీడియో తీయవద్దండి దయచేసి. ఎందుకంటే రీయూజ్ రీయూజ్డ్ కంటెంట్ వల్ల మీ ఛానలే పోయే పరిస్థితి వస్తుంది. తప్పకుండా ఈ విషయం గమనించండి. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్.